హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు నేను కాకరకాయలు తీసుకున్నా, ఒక అర కేజీ కారపొడి చేస్తున్నాను. కాకరకాయ కారపొడి అది ఎలా వండాలో మీకు చూపిస్తాను. వాటికి కావాల్సిన పదార్థాలు: ధనియాలు రెండు స్పూన్లు తీసుకోండి, నువ్వులు ఒక రెండు స్పూన్లు తీసుకోండి, ఎండుమిర్చి ఒక రెండు స్పూన్లు, వేరుశెనగ గుళ్ళు ఒక రెండు స్పూన్లు, కరివేపాకు కొద్దిగా, ఒక ఉప్పు, కారం, ధనియాలు ధనియాలు రెండు స్పూన్లు, ఎండుమిర్చి ఒక ఐదు ఆరు తీసుకోండి, ఆ వెల్లుల్లిపాయలు ఒక రెండు గర్భాలు తీసుకోండి, కొద్దిగా చింతపండు. ఇవన్నీ కలిపి మనం కళాయి పెట్టుకొని స్టవ్ మీద వేపుకుందాం. ఫస్ట్ వేరుశెనగ గుళ్ళు వేపుకుందాం. అవి కొద్దిగా దోరగా వేగాలి కదా, అవి వేగిన తర్వాత తీసుకుందాం. ఇవి బాగా కొద్దిగా దోరగా వేగనేయండి. అవి పక్కన పెట్టుకొని తర్వాత నువ్వులు వేసుకుందాం. నువ్వులు వేసుకొని కొద్దిగా కళాపిళ అయిన తర్వాత అన్నీ వేసేసుకుందాం ఇందులో. అలా వేపుకోవాలి. అవి కూడా దోరగా వేగిన తర్వాత ఇప్పుడు ధనియాలు కూడా వేసేసుకుందాం వాటిల్లోనే. చూసారా, అలా వేగాలి. ఆయిల్ లేకోకుండా అలా వేపేసుకోవాలి. ఇప్పుడు నేను పక్కన పెట్టుకున్న ధనియాలు అన్నీ కూడా వేసుకుందాం. ధనియాలు, జీలకర్ర, శనగపప్పు, పచ్చిశనగపప్పు, సాయిపప్పు అన్నీ వేసుకొని వేపుకుందాం. అవి కొద్ది కొద్దిగా దోరగా వచ్చిన తర్వాత అవి కొద్దిగా అవి కొద్దిగా వేపుకుందాం. ఇప్పుడు అన్నీ వేసేసుకుందాం. అవి బాగా ఏగి వేగాలి ముందు. ఇప్పుడు చూసారా, అన్నీ వేసేసుకొని బాగా అవి కూడా దోరగా వేగిన తర్వాత ఎండుమిర్చి వేసుకుందాం. మీకు ఘాటు ఎక్కువ కావాలంటే కొద్దిగా ఎక్కువ తీసుకోండి ఎండుమిరపకాయలు. నేను ఐదారో ఒక ఆరో ఏడో వేస్తున్నాను నేను కూడా, మీ ఇష్టం. అవి ఘాటు తక్కువ కావాలంటే తక్కువ తీసుకోండి ఎండుమిరపకాయలు, నేను ఎక్కువ తీసుకుంటున్నాను. పచ్చిశనగపప్పు కూడా వేసేసుకోండి. పచ్చిశనగపప్పు కూడా వేసేసుకొని అవి కూడా బాగా దోరగా వేగనీయాలి.
అవి వేగేటప్పుడే మనకు బాగా కమ్మటి స్మెల్ వస్తుంది. ఇప్పుడు మనం కొద్దిగా అందులోకి ఎల్లుల్లిపాయ గర్భాలు కూడా వేసుకుందాం. ఎందుకంటే ఊరికే లైట్గా వేసుకుంటే మంచిది. లైట్గా అందులో వేసేసుకొని ఆ రెండు గర్భాలు కలిసి వేసేసుకొని అవి కూడా లైట్గా వేగిన తర్వాత అన్నీ వేసుకొని బాగా దోరగా వేగాలి. అవి వేగిపోయినాయి. ఇప్పుడు వాటిని తీసేసుకుందాం. కొద్ది చింతపండు కూడా వేసేసుకొని లైట్గా వేపుదాం, ఊరికే అవసరం లేదు. నేను అన్నీ అయిపోతే అది కూడా పడిపోయింది అందులో. ఇప్పుడు మరి మీరు బాగా అలా దోరగా వేపుకొని పక్కన పెట్టుకుందాం. అవి మిక్సీ పట్టుకోవాలి. అవి బాగా చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకుందాం. వేగిపోయినాయి ఫ్రెండ్స్. అలా ఒక ఐదు నిమిషాలు ఇవి బాగా వేపుకోవాలి. మీరు ఆ సెగ మీద సన్న సెగ మీద వేపుకుంటే మనకు అవి దోరగా ఏగిపోతాయి. చూసారా, అలా ఏగిపోతే పక్కన పెట్టుకొని ప్లేట్లో అవి చల్లారేదాకా మనం ఆగాలి. ఆవిడ తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మనం కాకరకాయలు సన్నగా చక్రాల్లాగా, అవి తొక్కు కూడా తీయొద్దు, తీయకోకుండానే అలాగే చక్రాల్లాగా కోసేసుకోండి. నూనె పోసుకొని ఓ పావు కిలో పైన పోసుకొని ఆ కాకరకాయలు వేపుకోవాలి మనం. కాకరకాయలు బాగా ఎర్రగా వేగాలి. అవి వేగేదాకా మనం అవి కరకరలాడాలి. కాకరకాయలు అలా వేపుకోవాలి. నూనె బాగా కాగిన తర్వాత కాకరకాయ ముక్కలు కొద్ది కొద్దిగా వేపుకుందాం. పెద్ద కళాయి ఉంటే అన్నీ ఒకేసారి వేపుకోవచ్చు. కొద్దిగా చిన్న కళాయి కాబట్టి రెండు మూడు సార్లు వేసుకుంటాం. చూడండి ఫ్రెండ్స్, ఇలా వేపుతాను. ఎర్రగా దోరగా రావాలి ఆ కాకరకాయ అంతా. ఇలా కొద్ది కొద్దిగా వేపుకుందాం. ఇలా బాగా వేగేదాకా మనం అలా తిప్పుతూనే ఉండాలి. మనం స్టవ్ దగ్గరే ఉండి ఆ కాకరకాయ చూసుకుంటూ ఉండాలి, మాడకోకుండా. దోరగా వేగేదాకా మనం అట్లా వేపుతూనే ఉండాలి.
ఇవి బాగా వేగిన తర్వాత చూపిస్తా ఫ్రెండ్స్. ఇవి అలా వేగిపోవాలి. అలా నోట్లో వేసుకుంటే కరకరలాడాలి. అలా బాగా వేపేసి పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుందాం. అన్నీ కలిపి దోరగా వేపుకున్నాం కదా, అవన్నీ దినుసులన్నీ మిక్సీ పట్టుకుందాం. అది కూడా పొడి చేసేసుకొని మనం ఉప్పు కారం పక్కన పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకోండి. మీకు ఉప్పు కారం కూడా కావాలి వాటిల్లోకి విడిగా కొద్దిగా ఒక రెండు స్పూన్లు ఉప్పు కారం, ఒక స్పూన్ మనం చూసేసుకోవాలి ఉప్పు, రెండు స్పూన్లు కారం వేసుకోండి. మనకు ఆ ఎండుమిరపకాయల ఘాటు చాలపోతే మనం కారం ఈ కారం కూడా కలుసుద్ది. ఇప్పుడు ఆ చింతపండు కూడా వేసేసి అవి మెత్తగా ఫ్రై చేయాలి పౌడర్ లాగా. అవి పొడి అయిపోయింది. అలా పొడి అయిపోయిన తర్వాత వాటిని కూడా పక్కన పెట్టుకుందాం. అలాగ అయిపోవాలి. తీసి పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం కాకరకాయలు ఉన్నాయి కదా, ఆ కాకరకాయలు కూడా ఒక ట్రిప్ పట్టుకోవాలి, మిక్సీ పట్టుకోవాలి అవి కూడా. ఇవి ఎలా మిక్సీ అవి కూడా ఒకేసారి వేసేసుకొని ఒక తిప్పు తిప్పితే అవి బాగా మెత్తగా అయిపోతాయి. అవి కూడా మిక్సీలో రోలుంటే రోట్లో దంచుకోండి, లేదంటే మనం మిక్సీ పట్టుకోవచ్చు. ఇవన్నీ పొళ్ళు గిళ్ళు అన్నీ విడివిడిగా వేసుకొని దంచుకోవచ్చు. నేను మిక్సీలో కాబట్టి అన్నీ ఒకేసారి వేస్తున్నాను. చూసారా ఫ్రెండ్స్, అలా వచ్చేయాలి. ఇప్పుడు తీసేసుకొని ఇప్పుడు ఆ కారం ఇప్పుడు మనం దినుసులు పక్కన పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేసి ఒక మళ్ళీ ఒక ట్రిప్ పట్టుకుందాం. అన్నీ కలిసిపోయి ఒక తిరుగు తిప్పిన తర్వాత చూపిస్తా. అవి అలా రావాలి. కాకరకాయ కారపొడి ఎలా చేశానో చూసి అలా తీసుకొని మీరు ఇప్పుడు ఆ పొడి మొత్తం కింద నుంచి పైదాకా మనం మిక్సీలోంచి తీసుకొని అలా కలపాలి. ఎందుకంటే ఉప్పు కారం దినుసులు అన్నీ కలుపుకోవాలి. ఆ ముక్కలకు పట్టిందో లేదో చూసుకోవాలి. ఉప్పు కారం అన్నీ చూసుకొని అన్నీ సరిపడా వేసుకున్నాం కాబట్టి బాగానే ఉంది. ఉప్పు చాలపోతే కొద్దిగా వేసుకుంటాను. చూసారా ఫ్రెండ్స్, ఈ కారపొడి మీరు కూడా నేర్చుకోండి. ఏమి లేదు, ఇది తేలిగ్గానే. కాకపోతే కాకరకాయ వేపేదాకా మనకి కొద్దిగా టైం పట్టిద్ది, అవి ఏగేదాకా టైం పట్టిద్ది. ఇవన్నీ తేలిగ్గానే ఉన్నాయి. చూశారు కదా ఈ విజయక్క వంట ఎలా ఉందో. మీరు కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ తెలియని ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళకు కూడా చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.